హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హనుమంతుడి టెంపుల్కి వచ్చాం. బట్ ఇక్కడ గుడి ఓన్లీ మంగళవారమే తీస్తారంట. మేము వచ్చేసాం, తెలియకుండా వచ్చేసాం. సో గుడి క్లోజ్ ఉందిలే కానీ హనుమంతుడు ఇక్కడే ఉంటాడు కదా. సో అలా కొంచెం ప్రశాంతంగా ఉండి గుడిలో సేపు ధ్యానం ఏమైనా చేసేసుకొని సరదాగా మంచిగా హనుమంతుని తలుచుకొని వెళ్ళిపోతే చాలు. ఈ వీడియోని మళ్ళీ వేరేలా తీసుకోకండి. ఎలా అంటే గుడికి లోపలికి వెళ్ళకపోయినా పర్లేదు, దేవుడిని చూడకపోయినా పర్లేదు, అర్ధ కిలో వచ్చేస్తే ఇలాంటివి కాకుండా, ఒకవేళ మనం తెలియకుండా ఇలా టెంపుల్స్లో టైమింగ్స్ తెలియకుండా కొన్ని పర్టికులర్ డేస్లోనే టెంపుల్స్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఈ ఊర్లో అయితే హనుమంతుడి గుడి ఓన్లీ మంగళవారమే తీస్తారంట, పూజలు కానీ అన్నీ చేస్తారంట. మిగతా రోజుల్లో ఇలాగే క్లోజ్ ఉంటుంది. సో మాకు తెలియకుండా మేము వచ్చేసాం. సో అలా మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ కనుక్కొని వెళ్ళి దర్శించుకోండి. సో చెప్పింది చెప్పినట్టు అర్థం చేసుకోండి. సో అర్థం కాకుండా అడగండి, చెప్పడానికి మేము ఉన్నది. ఓం నమః శివాయ, సర్వం శివం జగత్. అండ్ ఈవెన్ మీరు ఎప్పుడైనా గమనించారా, హనుమంతుడి టెంపుల్లో క్యామెల్ ఉంటుంది. చూడండి, క్యామెల్ కనిపిస్తుందా? ఉంటూ ఉంటుంది. హనుమంతుడు లైక్ ఎలా అంటే హనుమంతుడే రాముడికి వాహనుడు అయినప్పుడు హనుమంతుడికి వాహనం ఏంటి? సో దీని గురించి వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫాలో కొట్టండి. ఓం నమః శివాయ, సర్వం శివం జగత్.